ఓరి పిండే.
పిండి పిండిగా ఉంటుంది. అవును,
స్మెల్ చూడు ఎవడికి వస్తుందో. భలే ఉందిరా.
గద లాగుంది అదే.
గదా.
ఏ శ్రీరామ్
అదిగోండి ఆ తోలు చూడండి అసలు ఎంత పలసంగా ఉందో.
ఎంత పలసంగా ఉన్నది చూడు ఒకసారి.
ఏ కాయకి ఇంత పలసంగా ఉండదు తోలు. మరి చూడండి ఆ తిరుక్కొచ్చేసిందే పొయ్యా మొత్తమా. అయ్యా నువ్వేం చేయమని అయ్యే కరిగిపోతాయి, ఇప్పుడు జ్యూస్ అయిపోతుంది అది.
వా కర్రీ కర్రీ చేస్తున్నాడే.
కరిగిపోయింది అప్పుడే, అదిగో చెమ్మ వచ్చేసి.
నీళ్ళు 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 గుజ్జు అయిపడ్డాడు రాదే.
ఇంకా లేదు
లేదు, కరిగిపోయింది కరిగిపోయింది రా ఫ్రెండ్స్, చూసారు కదా మీరు.
నన్నేం చేయబాక ఐస్ క్రీమ్ ఐస్ అయిపోయింది అది.
అయ్యో బొడ్డు గ్లాస్ ఎంత పడతారే?
100 ml.
100 ml.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
నిజంగానే ఈరోజు కొత్త వీడియో ఏంటంటే, మేము ఇప్పుడు మీకు తోటల్లో చూపించే కాయలు సూపర్ మార్కెట్లో దొరకవు, పెద్ద పెద్ద మార్టుల్లో దొరకవు, చిన్న చిన్న అంగళ్ళల్లో దొరకవు, కూరగాయల అంగడిలో దొరకవు.
దొరకవు దొరకవు దొరకవు
ఇత్తనాలు మీరు ఏ సీడ్ అంగడికి పోయినా, ఏ సీడ్ అంగడికి పోయినా, ఎంత పెద్ద సీడ్ అంగడికి పోయినా ఇత్తనాలు అయితే దొరకవు.
ఆ విత్తనాలు కూడా దొరకవు.
ఇవాళగా మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఇంతకుముందు షార్ట్ వీడియోలో మీకు కాయలు చూపించా.
చేసాం.
ఏమంటారు మామ ఇట్లా కాడి దోసకాయలు అంటారు.
కాడి దోసకాయ.
అట్ట పేరు ఎందుకంటారంటే, ఇప్పుడు ఎద్దు మెడలో కాళ్ళు పెడతాం కదా మనం, అలాగా ఉంటాయి, ఆ టైప్లో ఉంటుంది అనమాట.
అంత
కాడి లాగా ఉంటుంది ఆ దోసకాయ. అదేనా దానికే వచ్చిందా పేరా? ఏమో నేను అనుకుంటున్నా, నాకైతే తెలీదు, స్టోరీలో అవన్నీ నాకు తెలీదు.
అదే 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 అదే
ఆ కాయలు
అంతే ఉంటుంది.
కాడి దోసకాయ చక్కగా పడుకుంటుంది, కాడి ఉన్నట్టు ఉంటుంది.
మీరు పుచ్చకాయలు చూశారు కదా, పుచ్చకాయలకి సారలు లేకుండా పొడుగ్గా ఒకరంత లావు కాకుండా సన్నగా వచ్చి పొడుగ్గా ఉంటే ఎట్ట ఉంటాయో అలాగ ఉంటాయి. మామూలు దోసకాయలు కూర దోసకాయలు బుడ్డ బుడ్డగా ఉంటాయి కదా, అవి కాదు. ఇవి వచ్చేసి తినడానికే వేసుకుంటారు. ఈ ఎండాకాలంలో మళ్ళీ వీటిలో ఏంటంటే స్పెషల్, అవి తింటే సలవ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు సలవ చేసేస్తుంది.
అవును,
అది తీపి అయితే ఉండదు, తీపి ఉండదు.
అసలు ఉండదు,
మనం చక్కెర వేసుకొని కానీ ఏదైనా వేస్తే అట్టే మెల్ట్ అయిపోద్ది ఆ కాయ. ఎంత పెద్దదిగా ఉన్నా మనం ఇట్లా చక్కెర వేసి కాసేపు అట్ట పెట్టామంటే కరిగిపోద్ది పండుంటే.
కరిగిపోద్ది అంతే.
అది పండి కూడా బద్దలు గిట్ట పగిలిపోద్ది. మీకు చాలామంది పెద్దోళ్ళని అడగండి, మీకు తెలుసుంటే చెప్తారు. వీటిలోనే కాడి దోసకాయలు అంటారు. వీటి కోసం మనం ఇప్పుడు మద్దాల కనుక వచ్చాం. ఇప్పుడైతే వాళ్ళ తోటలోకి వచ్చాం, శ్రావణ వాళ్ళ తోటలోకి. మా మామ ఈరోజు కాటా లేదు, మా మామ కూడా వచ్చాడు. ఏమ్మా వీటి గురించి ఏమన్నా స్టోరీ చెప్తావా?
కాడి ఏమో స్టోరీ ఏముందా, కిలోమీటర్ దూరంలో తోట ఉంటే ఏడ పోతుంటే చాలా ఆడ పగిలిందంటే కాయ ఏడ కొడుతుంది, అప్పుడే అర్థమైపోద్ది.
వాసన వస్తుందా? నిజంగానే వాసన భలే ఉంటుంది, వాసన కూడా నిజంగానే అట్టుంటాయి
శనగ చేలు తోటలు సద్దా ఎది దొల్లాడేసేది మేము అది కోసం.
వీటి కోసమా.
అది వాసన వచ్చిందంటే పరిగెత్తేది.
అంటే వీళ్ళు చిన్నప్పుడు ఆడ గొర్రెలు మేపుతా ఉంటారు కదా తోటల కాడ, వాసన వస్తుందంట. ఏడ వేసింది అలా తెలీదు. ఆ శనగ చేలు ఏడో లోపల ఉంటాయి కదా, అట్ట పడి మొలిచినప్పుడు ఏంటంటే వీళ్ళకి అర్థం కాదు కదా, ఆ స్మెల్ వస్తే వీళ్ళు ఎతికేదంట కైల మీద పోయి ఎతికి ఎతికి వీళ్ళు మట్టి తినేవాళ్ళు.
ఏడన్నా పడి మలిచి ఉంటాయి సద్దలో, ఎరువు పోగుల మీద. అవి ఇప్పుడు గింజలే దొరకటంలా. ఈరోజు ఏదో తోట ఉందనేటప్పటికి వచ్చింది.
ఇప్పుడు ఆ గింజలు కూడా ఇప్పుడు ఆడ కోసిన కాయలన్నీ గింజలు ఎత్తిపెట్టి ఎండబెడతాను నేనైతే. వచ్చేసరికి మనం ఎండబెట్టి మన వాళ్ళు కూడా ఎవరన్నా దగ్గర వాళ్ళకి వేద్దాం.
అవును,
సరే చూద్దాం, ముందు పోయి ఇవన్నీ సోది చెప్తా ఉంటే నేను గంట కూర్చొని మాట్లాడిస్తూ ఉంటాయి వాళ్ళ తాత. కాబట్టి మీరు వచ్చింది వీడు రావటం ఏది ముందు ఉంటుందే తినేద్దామని చూస్తుంటాడు. ఈడ పుచ్చకాయ అయితే తినేసాడు. ఈడ మనం పుచ్చకాయలు చికెన్ చేసాం, మీకు అందరికీ తెలిసిందే. ఇదిగోండి ఆ తోట ఇది. ఇప్పుడైతే లోడ్ అయిపోయింది చూడండి. అజీ అయితే డైరెక్ట్గా చెన్నై నుంచి అక్కడికి వచ్చేసాడు. ఆ బ్యాగ్ పాపం శ్రీరామ్ మోసుకోవాలా మోసుకోవాలి. ఒరే నువ్వు ఎత్తుకో బాబాలే, తీరా ఈరా మేము ఎత్తుకుంటావా బా.
ఎందుకు మీకు అంత కష్టం?
శ్రీరామ్ దాన్ని వేసుకో బా.
నేను మోసం వద్దు.
బా వీడు కావాలని వీడియో చేసిన తర్వాత అట్ట ఇందాక వీడియో వాడికి ఇచ్చాడు, నాకు తెలుసు.
నువ్వు ఎందుకు అక్కడ చేస్తా కామెంట్లు అంతా నేను లేజీ పర్సన్ తిట్టుకున్నారు.
ఏ అది కూడా ఒక ఆర్ట్ అజీ, అలా ఉంటాం అందరి వల్ల అవుతుందా ఆర్ట్ అది.
అయ్యంతే ఇంకా పెద్ద
నువ్వు కొత్త కొత్త పేర్లు పెడతా.
ఇగోండి నల్ల పుచ్చకాయలు, ఇవి అయితే ఒకరంత లేతవి. అంటే ఇంతకుముందు మనం చూసాం కదా, అవి అయిపోయినాయి, ఇవి కూడా పండిపోయినాయి.
పండిపోయినాయి.
రెండో కొత్త ఏమో అయ్యా మొక్కజొన్నలు.
అదా మన లోడ్ అనే అదా
స్వీట్ కన్నా మామూలు కనియ్యా?
స్వీట్
స్వీట్ కన్నా ఇంచుపక్కలే లేతవయ్యి.
ఇంతలా
లొకేషన్ మాత్రం భలే ఉంటుంది. ఇంకో పుచ్చకాయలు వేస్తా ఉన్నాడు మన శ్రావణం.
గాయత్రి వచ్చింది, పగిలిపోయింది.
వాసన వచ్చిందా?
అదిగో కనిపిస్తా.
ఇగోండి ఇయే కాడి దోసకాయలు అంటే
మాదిరిగా ఉన్నాయా? అదే కదరా ఇందాక చెప్పిందే,
అదే నేను చెప్పింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఎటువంటి ఉన్నాయో. వీటిలో కూడా రెండు రకాలు ఉంటాయి, ఒకటి పుల్లగా ఉంటుంది, ఒకటి సప్పగా ఉంటుంది.
పచ్చగా ఉన్నది.
అవును కదా మావా?
పుల్లగా ఉండేది అవి వేరు.
ఇదిగోండి ఇవి మొత్తం అయ్యే కాయలు. ఇదిగోండి ఈ చిన్న చిన్న పండింది ఎట్టుంటుందో మీకు చూపిస్తారండి. చాలా పండిపోయినాయి వీటిలో కూడా. ఇదిగో ఇదిగో మావా, ఇదిగో ఇదిగో పగిలి. ఇదిగోండి చూడండి చూడండి ఎట్ట పగిలిపోయిందో. అది పండిందని అర్థం. ఆ తోట పగిలితే నోక నోక నోకగా ఉంటుంది ఇది మొత్తం.
ఇదే స్మెల్ వచ్చేది.
వాసన కూడా భలే వస్తుంది.
ఇది చూడు అసలు తప్పకే ఓడిపోయింది పగిలి.
ఇదిగోండి ఏడు కూడా ఇంకోటి కూడా. ఆ తపక ఏంటంటే ఊరికి అట్లా అయితే అరటి పండుగ ఎట్లా తపక వస్తుందా, అట్ట వస్తుంది. అదిగో అట్ట వచ్చేస్తుంది.
బాగుంటుంది అదే.
ఎందుకు బాగుండదా? నోక నోక నోకగా ఉంటుంది అది,
ఏమన్నా అదేమన్నా అంటున్నావా?
ఊరి
పిండి
పిండి పిండిగా ఉంటుంది. అవును,
స్మెల్ తోటి ఎవడికి వస్తుందా?
వాసన మాత్రం భలే ఉంటుంది అయితే.
చప్పకుందా?
చప్పగానే ఉంటుంది, నోక నోకగా
చప్పగానే ఉంటుంది.
నోక నోకగా ఉంది అయితే.
చూడన్నా ఎట్ట మెరస్తుంది ఎండ కదా.
అసలు. ఇది అదే నోక నోకగా ఉండేది.
రో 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 రోగా ఉంటుంది.
షుగర్ లేని ఉన్నది ప్రశాంతంగా తినచ్చు. నేను
చాలా మంచిది కదా అసలు, హెల్త్కి కూడా చాలా మంచిది.
షుగర్ ఉన్నవాళ్ళు
ఇట్లా ఇంకా వేస్ట్ చేయబాకండి, కోసి మనం చక్కెర వేసి చేద్దాం. ఇగోండి ఈ కాయలు మొత్తం అయ్యే. ఏమో చూపించు. ఇదిగోండి
ఓ
ఈ కాయలు, వాసన చూడజీ ఎంత కమ్మగా ఉంది అసలు.
విత్తనాలు ఎత్తుకుపోదాం మనం ఈసారి ఖచ్చితంగా.
సపోర్ట్లు కొడుతున్నాడు అజీ, సపోర్ట్లు కొట్టండి మీరు, సపోర్ట్లు కొట్టండి.
బాగుంది.
కాయ కంటే కూడా ఇత్తనాలు ఎక్కువ
కడుపు నిండిపోద్ది అన్నం ఏదైనా పడదా?
భలే సెలవు. యా శ్రీరామ్, నీకు తిని తిని ఆశ పుట్టిపోయిందా మీ ఊరు కాబట్టి. ఎత్తుకో తిను. అదే ఉందా?
ఇప్పుడు తింటే మళ్ళీ జ్యూస్ తాగలేడు.
అందుకని నా బాధ.
ఎట్టుందా?
చక్కెర ఉంటే
చక్కెర ఉంటే సప్పగా ఉంటుంది.
చక్కెర
చక్కెర ఉంటేనే.
చక్కెర అవును, నువ్వు న్యాయంగా చెప్పేస్తాడు వాడు మాట.
సప్పగా ఉంటే ఊరే తగ్గదు,
యాస్ట్ పుట్టిపోద్ది ఒక్కరు తినేటట్టు. అదే చక్కెర వేసుకుంటే పోతా ఉంటుంది మెత్తంగా.
చల్లగా దిగిపోద్ది.
కోసేద్దామా? వీడియో అన్న వచ్చేస్తుంది.
అదే ఫోటోకి. అరే యారా శ్రీరామ్ అట్టంటే ఊడిపోయిందా?
ఒరే వీడియో తీసుకుంటే నిలవరా
నిలవనికి వస్తాడంతే శ్రీరాము. అజయ్ అజయ్ అది పచ్చికాయ ఉందా?
పండిపోయింది.
పండిపోయిందా? సూపరు. పండిపోయింది పండిపోయిందిలే.
వా భలే ఉందిరా.
గద లాగుందిరా అదే
కదా.
ఏ శ్రీరామ్ శ్రీరామ్,
పచ్చికాయ అది. ఫ్రెండ్స్ పచ్చికాయలు అయితే ఇదిగో ఈ విధంగా ఉంటాయి. మామూలు మీరు బయట కిర్నీకాయలు చూసుంటారు కదా, అవి హైబ్రిడ్ అనుకోవచ్చు, ఈ నాటు అనుకోవచ్చు. మీరు నాటు కిర్నీకాయలు అనుకోండి, కొత్త కొత్త పేర్లు మీకు అర్థం కాకపోతే. ఇగోండి ఇవన్నీ అయ్యే ఒక పాది వేసుకున్నారు వీళ్ళు కూడా తినడానికి. ఇగోండి ఇవన్నీ ఆ కాయలే. మన వాళ్ళు కోసుకొని ఇదిగో వెళ్ళిపోతా ఉన్నారు. మా మామ అప్పుడే అదిగో నీడకి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మీకైతే చూపిస్తాం మొత్తం ఎన్ని కోసాము, ఏం చేస్తాం వీటిని ఎలా అని. శ్రీరామ్ చూడండి గింజలు తినేస్తున్నాడు. గింజలు తినడం ఏమరా, మంచిదేరా గింజలు కూడా.
కింద కూడా బాగున్నాయి.
ఈ ఊరికి మన ఊరికి చాలా తేడా ఉంది మదన్న.
మన ఊరికి ఈ ఊరికి తేడా కదా. అయితే మన ఊర్లో వరి మాత్రమే పండిస్తారు, వీళ్ళ ఊర్లో వరి తప్ప అన్నీ పండిస్తారు.
తేడా ఇక్కడ ప్రతి ఒక్కటి పండిపోతున్నాయి. కానీ ఇదో
ఏ శ్రీరామ్,
ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది మా ఊరు కూడా.
మీ ఊరు డెవలప్ అయిందిరా, మీ ఊరు కేక్ అయిపోతే
మన ఊర్లో పొరపాటున ఏదైనా ఒక చెట్లు వేసారనుకో, ఏదైనా ఒకే రకం వేస్తున్నారు.
అంతే.
ఇక్కడ చూడు ఒక తోటలో ఎన్ని రకాలు వేస్తున్నారు, దాంట్లో చాలా రకాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ తోటలోనే అది మిరప, పక్కనే దోసకాయ, దాని పక్కన బెండ చెట్లు, తర్వాత మొక్కజొన్న చెట్లు, పుచ్చ, ఎర్ర పుచ్చ, నల్ల పుచ్చ, అట్ట శనగ, తెల్ల పుచ్చ, రకరకాలు వేస్తారు.
దాని పక్కన మళ్ళీ బెండ చెట్లు ఉన్నాయి, ఎర్ర పచ్చ, నల్ల పచ్చ, రకరకాలుగా ఉన్నాయి.
చూడండి కాయలు ఎట్లున్నాయి. మా మామ వెళ్తున్నాడు, ఆడ పోయి చూపిస్తారండి ఎన్ని కాయలు కోసుకున్నాము. ఇదిగోండి మన వాళ్ళు ఎన్ని కాయలు కాసారు చూడండి. కాసారు కాదు కోసారు. అబ్బా మా మామ ఒకటే మామ నువ్వు కోసిందా?
నేను తెచ్చింది ఒకటే తెచ్చిన,
సరిపోతాయిలే,
చాలా పోతే తెచ్చుకోవా.
చాలా తోట ఏడే కదా. ఇదిగోండి ఇవన్నీ పండిపోయినాయి. ఇదైతే ఉంటుంది చూడండి ఎట్ట పగిలిపోయిందో, చెట్లోనే పగిలిపోయింది ఈ విధంగా. ఇట్ట పగిలితే భయంకరంగా పండిపోయినట్టు. ఊరికే పలసంగా అరటిపండు తప్పకెట్ట అట్ట వస్తుంది పండిపోతే చూడండి. ఇదిగోండి ఏమైనా ఈ బ్రీడు వీళ్ళు నాటు ఇన్ని రోజులు ఎత్తిపెట్టారంటే మామ గ్రేట్ మామ అసలు. అవును కదా?
ఎప్పుడెప్పుడు తరతరాల నుంచి పెట్టి పెట్టుకున్నారు కదా.
అసలు నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడం,
అవును నిజమే, తరతరాల నుంచి ఎత్తిపెట్టిన బ్రీడ్ ఇది, ఒరిజినల్ నాటు బ్రీడు, కల్తీలే ఏరా నాటు సరుకు.
నేను ఇంతవరకు చూడలేదు.
ఇదిగో గింజలు దాచి పెడతాను భద్రం.
దాచిపెట్టు జాగ్రత్తగా దాంట్లో వేసి పెట్టు. అమ్మో అది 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 అవసరం, ముందు గింజలు అవసరం.
ఇంకాడ దొరకవయ్యా?
ఈనాడు దొరుకుతాయా? ఎత్తి పెట్టుకుంటే దొరుకుతాయి, షాపుల్లో దొరకవు.
షాపుల్లో దొరకటం
దొరకవా?
గోల్డ్
నేను అడిగినా, నెల్లూరులో కూడా అడిగినా దొరకలా. ఎట చేస్తావు చెయ్యి, చల్లగా ఉండాలి ఇప్పుడు తినేదానికి మాకు.
అరటి పండు తప్ప తీసింటే
అంతే
చక్కగా వచ్చేస్తుందా? ఉండు, ఉండు, ఉండు. ఈ సైడ్ నుంచి లాగా
ఆడింది నా ఒకటే విధంగా వచ్చేస్తుందిలే. ఎందుకండి ఆ తోలు చూడండి అసలు ఎంత పలసంగా ఉందో.
ఎంత పలసంగా ఉన్నది చూడు ఒకసారి.
ఏ కాయకి ఇంత పలసంగా ఉండదు తోలు. మరి చూడండి శ్రీరామ్ మేలు కదా, గబ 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 పెరికాడు బారేసినాడు, గుండు కొట్టినాడు దానికి.
అంటే ఈ ఊరే కదా వదిలే.
అంటే వాడు అందరికీ అది ఇటుకు తప్పకలు తీస్తుంటాడు. నువ్వు చెప్పేది ఎవరా?
అందుకే నువ్వేం చేస్తావా?
అంటే ఊర్లో వాళ్ళందరికీ వాడు కాయలు తప్పకలు తీసిస్తుంటాడా ఈ ఊరైతే? వాడికి
ఆహా, విజయం చెప్తాడు చూడు, అని చెప్తాడు.
అదే నాకు కూడా భలే బాధ వేసింది శ్రీరామ్ ఆ మాట అంటేనే. ఎవరికైనా బాధే కదా.
దానికి
బా చూడు అట్టుందా శ్రీరామ్, తెల్లగా తీసా శ్రీరామ్.
ఏ గుండు గుండు మద్దాల కంటే ఏదో గుండు కొట్టినట్టు.
శ్రీరామ్ వాడు తీస్తా ఉన్నాడు పక్కన.
ఇది కొంచెం కాయిగా ఉన్నది, అందువల్ల రావడం లే.
ఎందుకు రాదా ఉండు చెప్తా.
అంతలే
అంతలే అంత లేనివే తీసిడా.
కాయ అయితే తీసినవా?
శ్రీరామ్ అలవాటు తీసేది.
పో,
అదిగో
నీకే అలవాటు లేదు. నువ్వు ఈ పని తప్ప ఇంకే పని చేయలేవు.
ఏం పనా
ఏం పని అది కూడా చెప్పురా, సగం చెప్పు అబ్బాకురా.
చెప్పురా, మళ్ళీ కామెంట్లు ఆడతారా సబ్స్క్రైబర్లా?
వద్దు, మనం ఫీల్ అవుతావు.
ఇదిగోండి ఈ విధంగా అయితే పైన తోలు తీసేసుకోవాలి వీటికి. ఏమో అయిపోయిందా తోలు తీయటమా? ఇంకా ఇది గింజలు గింజలు సెపరేట్ చేయి. ఇప్పుడు గింజలు మెయిన్. అది చూడు అదే ఊడిపోయినది.
కవర్ ఎత్తుకో.
తీమా తీయా. చూడండి ఫ్రెండ్స్ ఎట్టబడి
పడవ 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 మాదిరిగా ఉంది నీళ్ళ మీద వదిలేస్తే
గింజలు చూడండి. ఇగో ఇవన్నీ గింజలు. ఇదిగోండి గింజల వరకు ఎత్తి పెట్టుకుంటాం, ఎందుకంటే వచ్చే సంవత్సరం మనమే బాగా పండించాలి వీటిని.
పోయమ్మా,
తునుకు అయ్యే పడిపోతా ఉన్నాయి.
అవి ఎందుకు పడిపోతున్నాయా? ఇగో ఈడు చూపుతానే వీటిని ఇంచేస్తున్నాడు, ఏడు చేరి చూపుతానే ఇంచేస్తున్నాడు ఫ్రెండ్స్.
చూడగానే తినాలనిపిస్తుంది. ఏం చేయమంటావు చెప్పు, మీరు లేట్ చేస్తుండేట.
నీకు అనిపిస్తుంది.
అజయ్ నువ్వు కామెంట్లు ఎందుకు చదువుతున్నావు అసలు?
చదవాలి కదా,
ఆయన కూడా
ఫ్రెండ్స్ ఏదో సరదాకి అట్ట చెప్తుంటాము అజ్జి ఏదో లేజీగా ఉంటాడని. మామూలుగా అయితే ఇంకా ఎక్కువ లేజీగా ఉంటాడు. మీరు కామెంట్లు అట్టని ఏం పెట్టమాకండి, మేము ఏదో సరదాగా అట్ట మాట్లాడుకుంటాం అంతే.
ఇండైరెక్ట్గా చెప్తున్నాడు మీకు కామెంట్లు బాగా పెట్టండి అని.
ఫ్రెండ్స్ నేను అట్ట అనేవాడిని, మీరే చెప్పండి.
అబ్బే నువ్వు ఎప్పుడు అన్నావా?
మదనా ఒక ఎకరా కూడా కింద గుచ్చితే ఒక ఎకరా కూడా
ఉన్నాయి నిజమే. ఇవన్నీ ఎండితే ఇదిగోండి, ఇగో కాయలు చూడండి ఎన్ని వచ్చాయి, 3 కాయలు కలిసి ఎంత వచ్చింది చూడండి.
ఒక బుట్టలో
ఇప్పుడు తర్వాత ఇప్పుడు మెయిన్ ఘట్టం మొదలవుతుంది. వీటిని మరీ చిన్న చిన్న ముక్కలుగా కోస్తే ఏంటంటే కరిగిపోతాయి, ఇప్పటికే కరిగిపోతాయి. అందుకని ఒకరంత పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకుంటున్నాం.
అంత సైజ్ అన్న ఉంటే ఒక తినడానికి బాగుంటాయి. అజీకి ఒక పెద్ద సైజులో వచ్చినాయి, మళ్ళీ నా అలిగేస్తాడు. ఏమజీ అది
సరే దీన్ని ఇచ్చేసానా?
ఆ సైజు ఉంది, ఆ సైజు ఉంది.
అట్టే పెట్టి సరిపోద్దురా.
అంత కొంచెం తగ్గించేసి ఒక తీసి
ఇందా
కొంచెం దగ్గర పక్కన పెట్టేసి కొరవంత ఇచ్చిమంటావు, నాకు తెలుసు నువ్వు అదే అంటావని. వేసి ఇంకా
పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టేసినారా?
రా చక్కెర వస్తావా? పోయి చక్కెర పలసంగా ఏంటి నాయనా,
కొంచెం పోసుకో.
పలసంగా అద్ది. అబ్బా చూడు నాయనా ఎట్టుందా, అది
అది అదేనంటే
అబ్బా
తెలుసురా. తిరుక్కొచ్చేసిందే పొయ్యా మొత్తమా. అయ్యా నువ్వేం చేయాలి, అయ్యా కరిగిపోతాయి, ఇప్పుడు జ్యూస్ అయిపోతుంది అది.
కర్రీ కర్రీ వెళ్తున్నాడే.
కరిగిపోయింది అప్పుడే, అదిగో చెమ్మ వచ్చేసి.
నీళ్ళు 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 గుజ్జు అయిపడ్డాడు రాదే.
ఒరే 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 ఇక లేదు, కరిగిపోయింది కరిగిపోయిందిరా.
ఒరే ఇంకా లేదు ఆగు
నన్నేం చేయబాక,
ఫ్రెండ్స్ చూసారు కదా మీరు, అయ్యో నిజంగా చూడండి అబ్బా
ఐస్ క్రీమ్ ఐస్ అయిపోయింది అది. కరెక్ట్గా ఒక నిమిషం టైం కానీ తీసుకోవాలి.
అదిగో కరిగెళ్తా, అదిగో కరిగి మొత్తం కరిగెళ్తా.
అసలు ఏడ ఇదిగో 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 కరిగి లావాలాగా వెళ్తుంది చూడండి. మీరు మామూలుగా చక్కెర వేసి జ్యూస్ చేసే కాయలు చూసుంటారు, ఇది చక్కెర వేస్తే అదే జ్యూస్ అయిపోద్ది. కరెంట్ కూడా బల్లే ఏం బల్లే, చక్కెర వేసి మూత పెడితే చాలు. ఇప్పుడు మూత పెడితే కాసేపటికి అయిపోద్దా, ఏమైనా కరిగిపోద్ది.
అయిపోయింది.
ఆ జ్యూస్ ఉంటుంది అజీ, ఆ సిరప్ చిన్నగా ఉండదు.
టేస్ట్ చేద్దాం సరే.
చూడు ఫస్ట్ మనకు ముందు ముందు వినాయకుడికి పెట్టినట్టు ముందు నీకు పెట్టాలి మేము.
అడుగుతా
ఎటుందా? పుచ్చకాయలు కాలు పెట్టేసినారా?
నన్ను ఇటు మళ్ళీ వేద్దాం.
పుచ్చకాయలు కాలు పెట్టేసి ఉంటాడు. ఎటుందా?
ఎక్సలెంట్ అంతే.
పుచ్చకాయలు కాదు గింజల్లో.
చిన్న ఇదే ఫస్ట్ టైం తిన్నాం.
ఎప్పుడన్నా తినుండా నీ జీవితంలో అజీ? బా పడిపోయారా దాని ఉందా?
అంతసేపు ఉండలేవు, అంతసేపు ఉండలేవు.
మాటంగా కూర్చోవాలి హేమంత్.
తిందిరా శ్రీరామ్.
తింటా.
రే జ్యూస్ అయిపోయిందిరా అదే. నాకు ఒక గ్లాస్ ఇచ్చినారంటే దాంట్లో పోసుకొని తాగుతాను నేను అభ్యా.
వా చూడు శ్రీరామ్.
బా
మరి నోట్లో పెట్టుకోని ఎట్టుందా?
బాగా
ఈడు తిన్నావా నా మీద పోసేస్తాడు మొత్తం.
<laughs>
నన్ను తినలేదని చేమలా
మనం తిన్నామని 10 మందికి తెలియకపోతే మనం తినడు ఎందుకురా?
కాదు, చేమలు ఏంటి తినమన్నా అని చెప్పి నన్ను తినేస్తాడు కదా వీడు.
<laughs>
అంటే మీరు చెప్తారా నన్ను కట్టేస్తారంటారా?
ఎందుకు కట్టేస్తాం శ్రీరామ్?
అంత ధైర్యం ఉంది శ్రీరామ్, నేనున్నాగా వీళ్ళు నేను కట్టేస్తారా?
టచ్ కూడా చేయలేరు.
అది టచ్ కూడా చేయలేరు చచ్చి.
ఆయన ఉండడం వల్ల లేకపోవడం వల్ల
<laughs> అజీగాడు అయితే వీటిని సగం తిని జ్యూస్ చేసేసాడు.
సగం తినేసానా?
తినేస్తావా?
రెండు పీసులు తిన్నా ఫ్రెండ్స్, నిజంగా రెండే తిన్నా.
ఏరా వీరే తినలారా ఈడ? తెలీదా? తెలీదా రే అజీ, ఇదంతా కానీ తాగేసావంటే నువ్వు, నీకేది కావాలంటే అది తీస్తా.
ఏలా
రేపు డ్యూటీకి కూడా బాగు.
ఏది కావాలంటే అది తీస్తా, ఎందుకంటే తర్వాత ఎట్టా తినలేడు కాబట్టి హాస్పిటల్లో ఉంటాడు.
ఏం వద్దు నాకు, తర్వాత ఎట్లా ఉండను, నేనున్నాను
ఇంత తాగితే మొన్న
కాబట్టి.
అయ్యా
ఏం చేస్తా తెలుసా, పుచ్చకాయ జ్యూస్ తాగాడు ఒక పుచ్చకాయలో మొత్తం.
ఏం కాలేదు,
పుచ్చకాయ జ్యూస్ నాయనా,
ఏ నిజం చెప్పు, ఏం కాల నిజం అదిగో.
వేడి చేసింది.
పుచ్చకాయ జ్యూస్ వేరు, ఇది వేరు.
ఈ జ్యూస్కి మేము గ్లాసులు ఏం తెచ్చుకోలేదు, ఇక్కడ ఇదిగో పుచ్చ గ్లాసులు అయితే తయారు చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. మీరు మామూలుగా ఇది కూడా దొరకదు, మీరే తయారు చేసుకోవాలా.
షాప్లో కూడా యూజ్ చేయరు.
ఇది అజియా తయారు చేసింది అనుకుంటారేమో, కాదు. ఇదిగో అశోక్, ఈడు కూడా కాదు, ఈడు మొహం. ఇగో ఈ అశోక్ అయితే తయారు చేశారు.
నేనే కదా ఇదిగో, నేనే చేస్తాను ఇదిగో.
అవి చేయలేలే.
మొత్తం చేసిస్తే తాగేదానికి తీసుకున్నారు.
గ్లాస్ రెడీ అయిపోయింది. అజీ ఫస్ట్ నేను తాగుతారా దాంట్లో పోసి,
మొత్తం నిండకి కాదు, మొత్తం నీకే పోసేస్తాను మీద.
అవి అయితే నాకు పోసేస్తారు. చికెన్ మటన్ అయితే ఇలా తినేస్తుంటారు, అది వేరే విషయం అనుకోండి. తాగేసి ఏమే ముందుగానే తాగేసినావు.
తీపి లేదా
ఏంటుందా సూపరా?
సూపర్ అంతే.
నీ మందులే అందా?
ఆయనకు ఇంకో 6 కేజీ చక్కెర వేస్తే.
దాంట్లో ఎంత ఉంటుంది తెలుసా? 2 లీటర్లు పట్టి ఉంటుంది, 2 లీటర్లు జ్యూస్.
ఇంతమంది ఒక లీటర్ ఉంటుంది.
ఎటుందా?
ఈ విధంగా చేసుకుని ఎండాకాలంగాన తాగుతూ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది.
తాగుతా ఉండు కూర్చోనే, తాగుతా ఉండరా 24 గంటలా.
ఎటుందమ్మా?
చక్కెర మాదిరి జీర అయిపోయింది, నెప్పతో జీర అయిపోయినట్టు.
జీరా జీరాగా చిక్కగా అయిపోయింది, అదే కరిగిపోయింది. మన శ్రీరామ్ వచ్చి బుడ్డ గ్లాస్ చేసుకుంటున్నాడు.
మీరందరూ తాగితే నేను కూడా తాగపడదా?
రే రే నువ్వు తాగలరా. ఇగో మోడి ఓడి బుడ్డ గ్లాస్ చేసుకుంటున్నాడు, పెద్ద గ్లాసులు ఇవన్నీ. ఇగో రే ఈడు ఆల్రెడీ బుడ్డ గ్లాస్ చేసుకుని తాగేస్తున్నాడా. గ్లాసులు మాత్రం భలే ఉన్నాయి రబియా.
ఆ ఊరోళ్ళు ఏమైనా కానీ డిఫరెంట్గా కనబడతారు.
బుడ్డ గ్లాస్ ఎంత పడతారే?
100 ml.
100 ml జరిపిందా? చూసారు కదా మన కాడి దోసకాయలు అయితే ఎంత బాగున్నాయో. నేను చెప్పాను కదా ముందుగానే చక్కెర వేయటం అయితే మెల్ట్ అయిపోతాయని.
మెల్ట్ అయిపోయినాయి.
అది నీకేమనిపించింది అయ్యా తోటి కరిగిపోతా ఉంటే?
జ్యూస్ చేసుకోకుండా జ్యూస్ చేసుకుని తాగా మనం.
మనం ఇలాంటి కాయల్ని మిక్సీ బల్లే, కరెంట్ బల్లే, ఏం బల్లే అసలు ఆ టేస్ట్ చక్కెర
ఏం మళ్ళీ
జీరా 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 లాగా అయిపోయింది అది,
పోసేసి, ఆ టేస్ట్ చక్కెర పోసి పెట్టేసి మనం అటు పోయి నీళ్ళు దగ్గర వచ్చే లోపల అది నీళ్ళు అయిపోతాయి.
అదే జ్యూస్ అయిపోతుంది.
నీళ్ళు అయిపోయినది.
ఇది మనం జ్యూస్ సెంటర్లు చేసుకోవాలంటే ఈ పెట్టుకుని మేలరా.
అవును, తమాషగా అయిపోతుంది కరెంటు బిల్లు సేవ్.
కరే మనం ఏ చెట్టు కింద పెట్టేసుకోవచ్చు.
కరెంట్ ఖర్చు మిగిలేవాద్దే. అసలు రెంట్ బల్లే ఏం బల్లే ఏముందో దబర్లో కట్ చేసినా చక్కెర వేసినావా.
కానీ దొరకడం కష్టం కదా.
అవును, అది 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 ముఖ్యం.
ఆ కాయలు కానీ మనం తోటలో వేసుకుంటే, మనం జ్యూస్ సెంటర్ పెట్టుకుంటే మనకు అసలు ఖర్చే కావాల్సిన డబ్బులు.
కావాల్సినంత డబ్బులు,
అందులోకి నాటు కాబట్టి మంచి
టేస్ట్ కూడా సూపర్గా ఉన్నది అంతే.
వాల్యూస్ కూడా మంచిగా ఉంటాయి, టేస్ట్ మంచిదే, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి ఎండాకాలం అది తింటే చల్లగా ఉంటుంది కడుపులో.
మీకు కూడా
చల్లగా సలవగా ఉంటుంది.
మనము చాలా కాలాలు చల్లగా కూడా ఉంటాము.
దొరికితే ట్రై చేయండి అన్న.
అలానే ట్రై చేస్తుండాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది ఏంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయకూడదా?
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.